అందరికీ నమస్కారం. Shiva Shakthi ex-pastor Sattibabu ఈరోజు మరొక అంశంతో మీ ముందుకి వచ్చాను. ఏమిటి ఆ అంశం అంటే, bible దేవుడు ఏమని చెప్పాడంటే మోషేతో, ఐగుప్తు దేశపు ఆచారాలు కానీ కనాను దేశపు ఆచారాలు కానీ మీరు ఆచరించకూడదు అని ఇశ్రాయేలు ప్రజలతో చెప్పమని చెప్పాడు. ఆ యొక్క వచనాన్ని ఒకసారి చూసిన తర్వాత మనము ఆ అంశంలోనికి వెళదాం. లేవీకాండము పద్దెనిమిదవ అధ్యాయము ఒకటవ వచనము నుండి ఐదవ వచనం వరకు ఒకసారి వాక్యాన్ని చదువుకుందాం. మరియు యెహోవా మోషేకు ఇలాగ సెలవిచ్చెను, నేను మీ దేవుడనైన యెహోవానని నీవు ఇశ్రాయేలీయులతో చెప్పుము. మీరు నివసించిన ఐగుప్తు దేశపు ఆచారముల చొప్పున మీరు చేయకూడదు. నేను మిమ్మును రప్పించుచున్న కనాను దేశపు ఆచారముల చొప్పున మీరు చేయకూడదు. వారు కట్టడలను బట్టి మీరు నడవకూడదు. మీరు నా విధులను గైకొనవలెను. నా కట్టడలను బట్టి నడుచుకొనుటకు వాటిని ఆచరింపవలెను. మీ దేవుడునగు యెహోవాను. మీరు నా కట్టడలను నా విధులను ఆచరింపవలెను. వాటిని గైకొనువాడు వాటి వలన బ్రతుకును. నేను మీ యెహోవాను. ఇక్కడ మోషేతో అనేకమైన విషయాలు చెప్పాడు bible దేవుడు యెహోవా. ఐగుప్తు దేశపు ఆచారాలు కానీ కనాను దేశపు ఆచారాలు కానీ మీరు ఆచరించకూడదు అనేసి ఇశ్రాయేలు ప్రజలతో చెప్పమని చెప్పాడు. అయితే ఈ యొక్క లేవీకాండము పద్దెనిమిదవ అధ్యాయములో కొన్ని వచనాలను ఈరోజు మనము చూద్దాము. ముందుగా ఏడు ఎనిమిది వచనాలు మనము చదువుదాం. లేవీకాండము పద్దెనిమిదవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు. నీ తండ్రికి మానాచ్ఛాదముగానున్న నీ తల్లి మానాచ్ఛాదమును తీయకూడదు. ఆమె నీ తల్లి, ఆమె మానాచ్ఛాదమును తీయకూడదు. నీ తండ్రి భార్య మానాచ్ఛాదమును తీయకూడదు, అది నీ తండ్రిదే. ఇక్కడ ఏం చెప్తున్నాడంటే తల్లిని పాడు చేయకూడదు అని చెప్పాడు. అలా చెప్పినటువంటి ఆయన మరి ఎవరైనా తల్లిని పాడు చేస్తే వారికి శిక్ష విధించవలసినటువంటి మరి స్థానములో ఉన్నటువంటి bible దేవుడైన యెహోవా ఆయనే దగ్గరుండి మరి దావీదు భార్యలను తన కుమారుడితో మరి పాడు చేయించాడు. రండి వాక్యాన్ని చూద్దాం.
సమూయేలు రెండవ గ్రంథము పదహారవ అధ్యాయము ఇరవై రెండవ వచనము, పేజీ నెంబరు రెండు వందల అరవై ఆరు. కాబట్టి మేడ మీద వారు అబ్షాలోమునకు గుడారము వేయగా ఇశ్రాయేలీయులకందరికీ తెలియనట్లుగా అతడు తన తండ్రి ఉపపత్నులను కూడెను. ఏం చేశాడంట? తండ్రి ఉపపత్నులను కూడాడంట. మేడ మీద ఒక టెంట్ వేసి ప్రజలంతా చూస్తుండగానే పాడు చేశాడంట. ఇలాగా నీ భార్యలను పాడు చేయింతానని bible దేవుడు దావీదుకి ముందే చెప్పాడు. ఆ వచనాలు కూడా చూద్దాం. సమూయేలు రెండవ గ్రంథము పన్నెండవ అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు, పేజీ నెంబరు రెండు వందల అరవై ఒకటి. ఈ పేజీ నెంబరు ఎందుకు చెప్తున్నాను అంటే, మరి అందరూ bible చదివిన వారు ఉండరు. కొంతమంది bible చదువుతారు, ఏ గ్రంథము ఎక్కడున్నదో కొంతమందికి వివరంగా తెలియదు. అందుకని పేజీ నెంబరు మీకు సులువుగా ఉంటుంది bible తెరవడానికని నేను చెప్తున్నాను. ఈ విషయాన్ని గమనించండి. మరి పాతచ్చు బైబిల్లో ఒక నెంబర్ ఉంటుంది, కొత్తచ్చు బైబిల్లో ఒక నెంబర్ ఉంటుంది. అంటే కంప్యూటర్ బైబిల్లో దానికి దీనికి ఒక రెండు మూడు సంఖ్యలు ముందుకు కానీ వెనక్కి కానీ ఉంటాయి. పెద్ద ఇబ్బంది ఏమీ పడక్కర్లేదు. పాతచ్చు bible అయితే నేను చెప్పేటటువంటి నెంబరు మీ బైబిల్లో ఉంటుంది. వాక్యాన్ని చదువుతున్నాను. సమూయేలు రెండవ గ్రంథము పన్నెండవ అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు. నా మాట ఆలకించుము, యెహోవానగు నేను సెలవిచ్చినది ఏమనగా, నీ ఇంటి వారి మూలముననే నేను నీకు అపాయము పుట్టింతును. నీవు చూచుచుండగా నేను నీ భార్యలను తీసి నీ చేరువ వానికి అప్పగించెదను. పగటియందు వాడు వారితో శయనించును. నీవు ఈ కార్యము రహస్యముగా చేసితివి గాని ఇశ్రాయేలీయులందరూ చూచుచుండగా పగటియందు నేను చెప్పిన దానిని చేయింతును అనెను. నువ్వైతే బెత్షెబాతో రహస్యంగా చేశావు, కానీ నేను అలా కాదు, పట్టపగలు అందరూ చూస్తుండగా మరి నీ భార్యలను పాడు చేయిస్తానని చెప్పినటువంటి bible దేవుడు దావీదు కుమారుడైనటువంటి అబ్షాలోముతో దావీదు యొక్క ఉపపత్నులను మరి దగ్గరుండి ఆయన ఏం చేశాడంటే మరి పాడు చేయించినట్లుగా మరి మనము చూస్తూ ఉన్నాం bible గ్రంథంలో. తండ్రి పెళ్లి చేసుకున్నదైనా లేకపోతే తండ్రి మరి తీసుకున్నటువంటి స్త్రీ అయినా ఆ కొడుక్కి తల్లితో సమానమే.
మరి అలాంటి తల్లిని మరి అబ్షాలోము పాడు చేసేటట్లుగా యెహోవా దేవుడు చేయించాడు. ఇది ఎంత తప్పండి. మరి లేవీకాండములో ఆయనే కదా చెప్పాడు, తండ్రి యొక్క మానాచ్ఛాదమును తీయకూడదని. మరి అలా తీయకూడదని చెప్పినటువంటి వాడు దగ్గరుండి మరి అలాగ చేయించినట్లుగా మరి వాక్యములో మనము చూసాము. మరి ఇది ఎంత తప్పు, ఇది చాలా తప్పు. ఇంకా అనేకమైన ఆ విషయాలు మనము చూద్దాం. చూడండి, మళ్ళీ లేవీకాండములోనికి వద్దాం. లేవీకాండము పద్దెనిమిదవ అధ్యాయము తొమ్మిది పది వచనాలు, పదకొండు కూడా చూద్దాం. నీ సహోదరి మానాచ్ఛాదమును అనగా నీ ఇంటిలో పుట్టినదేమి, వెలుపట పుట్టినదేమి, నీ తండ్రి కుమార్తె యొక్క కుమార్తె అయినను నీ తల్లి కుమార్తె యొక్క కుమార్తె అయినను మానాచ్ఛాదమును తీయకూడదు. ఏమండి, వారి యొక్క సాంప్రదాయాలు ఏంటంటే తల్లి ఒకడిని ఉంచుకుంటుంది, తండ్రి ఒకడిని ఉంచుకుంటాడు. ఆ ఉంచుకున్న దానికి కొంతమంది పుడతారు, ఈ ఉంచుకున్న దానికి కొంతమంది పుడతారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఇతనికి పుట్టినటువంటి పిల్లలు ఈమెకు పుట్టినటువంటి పిల్లలు అన్నాదమ్ములు అక్కా చెల్లెళ్ళు అవుతారు కదా. మరి bible దేవుడు యెహోవా ఏమంటున్నాడంటే, నీ సహోదరి అనగా నీ అక్క కానీ చెల్లి కానీ వారి యొక్క మానాచ్ఛాదమును తీయకూడదు అని చెప్పాడు. అలా చెప్పినటువంటి వాడు మరి బైబిల్లో అమ్నోను తన సహోదరి అయినటువంటి తామారుని పాడు చేస్తూ ఉంటే చూస్తూ ఊరుకున్నాడు. ఈ ఘట్టం ఎక్కడున్నది అంటే సమూయేలు రెండవ గ్రంథము పదమూడవ అధ్యాయము పదకొండవ వచనము నుండి పద్నాలుగవ వచనం వరకు మీరు చదివినట్లయితే పేజీ నెంబరు రెండు వందల అరవై రెండు. అక్కడ అమ్నోను తన చెల్లి అయినటువంటి తామారుని పాడు చేశాడు. మరి సహోదరిని పాడు చెయ్యకూడదు అని చెప్పినటువంటి bible దేవుడు ఇక్కడ అమ్నోను తన చెల్లెల్ని పాడు చేస్తూ ఉంటే చూస్తూ ఊరుకున్నాడు. మరి తామారు జీవితం పాడైపోయింది, కుటుంబం పాడైపోయింది, అవునా కదా? మరి చూస్తున్నటువంటి bible దేవుడు యెహోవా మరి బుద్ధి చెప్పాలి కదా. ఎందుకంటే ఆయన అన్నీ చూస్తున్నాడండి. సామెతల గ్రంథము పదిహేనవ అధ్యాయము మూడవ వచనం చూడండి. సామెతల గ్రంథము పదిహేనవ అధ్యాయము మూడవ వచనములో పేజీ నెంబరు ఐదు వందల నలభై ఒకటి నేను చదువుతున్నాను. యెహోవా కన్నులు ప్రతి స్థలము మీద ఉండును, చెడ్డవారిని మంచివారిని అవి చూచుచుండును. ఎక్కడున్నాయంట యెహోవా కన్నులు? ప్రతి స్థలములోనూ చెడ్డవారిని చూస్తున్నాయంట, మంచివారిని చూస్తున్నాయంట. మరి అమ్నోను చెడ్డవాడు, ఆ చెడ్డవాణ్ణి చూస్తూ ఉన్నాడు యెహోవా. అరే వీడు కపటపు ఆలోచనతో, ఎందుకంటే హృదయ అంతరంగములు ఎరిగినవాడు అని మరి bible లో వ్రాయబడి ఉన్నది. వీడు ఏ ఉద్దేశంతో, ఏ తలంపులతో, ఏ ఆలోచనతో మరి తన యొక్క చెల్లెలైనటువంటి తామారుని ఇంటికి రప్పించుకుంటున్నాడో మరి అమ్నోను యొక్క హృదయం తెలుసు కదా bible దేవుడికి. మరి నిర్దాక్ష్యంగా సహోదరిని లేదా చెల్లెల్ని మరి రేప్ చేస్తూ ఉంటే చూస్తూ ఉండిపోయాడు యెహోవా. ఎంత అన్యాయమైనటువంటి సంగతులు bible లో ఉన్నాయో చూడండి. ఐగుప్తు దేశపు ఆచారాలు, కనాను దేశపు ఆచారాలు ఆచరించకూడదని చెప్పినటువంటి వాడు, అలా ఆచరిస్తే శిక్షించమని చెప్పినటువంటి వాడు, మరి తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలు ప్రజలు, యూదులు అలా తప్పులు చేస్తూ ఉంటే చూస్తూ ఊరుకున్నాడు bible దేవుడు యెహోవా. మళ్ళా లేవీకాండములోనికి వద్దాం రండి. లేవీకాండము పద్దెనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనం. నీ తండ్రి సహోదరి మానాచ్ఛాదమును తీయకూడదు. తండ్రి సహోదరి మానాచ్ఛాదమునంటే ఎవరు అంటే మేనత్త. ఎవరు? మేనత్త. మేనత్తను కూడకూడదు అని చెప్పాడు. మరి మేనత్తను కూడకూడదని చెప్పినటువంటి వాడు మోషే యొక్క తల్లి ఎవరు అంటే మోషే తండ్రి అయిన అమ్రాముకి మేనత్తే అవుతుంది, యోకెబెదు. ఆ మేనత్తను ఏం చేశాడంటే మరి పెళ్లి చేసుకుని కూడినా పెళ్లి చేసుకోకుండా కూడినా కూడకూడదు అని చెప్పినప్పుడు కూడకూడదంతే, పెళ్లి చేసుకున్నాడు కదండి అని అనొచ్చు. bible దేవుడు కూడకూడదు అని చెప్పాడు అంటే అది పెళ్లి చేసుకున్నా పెళ్లి చేసుకోపోయినా అది ఒకటే అవుతుంది. మేనత్తను కూడకూడదు అన్నాడు. ఇక్కడ అమ్రాము ఏం చేశాడంటే తన మేనత్త అయిన యెకెబెదుని పెళ్లి చేసుకుని కూడాడు. ఆ యొక్క రెఫరెన్సు నిర్గమకాండము ఆరవ అధ్యాయము ఇరవయో వచనంలో నేను చదువుతున్నాను చూడండి. అమ్రాము తన మేనత్త అయిన యెకెబెదును పెండ్లి చేసుకొనెను, ఆమె అతనికి అహరోనును మోషేను కనెను. చూసారా, ఎవరిని పెళ్లి చేసుకున్నాడంట? తన మేనత్త అయిన యెకెబెదుని. మళ్ళీ లేవీ కాండములోనికి వద్దాము రండి. లేవీ కాండములో పద్దెనిమిదవ అధ్యాయము పదిహేనో వచనం, పేజీ నెంబర్ తొంభై ఏడు. నీ కోడలి మానాచ్ఛాదమును తీయకూడదు. ఏమంటున్నాడు? నీ కోడలి మానాచ్ఛాదమును తీయకూడదు. మరి అలా చెప్పినటువంటి bible దేవుడైన యెహోవా యూదా తన కోడలితో సెక్స్ చేశాడు. మరి bible దేవుడు చూస్తూ ఊరుకున్నాడు. మరి కోడలని యూదాకి తెలియదు కదా అని పాస్టర్లు అనొచ్చు. నేనేమంటానంటే కోడలని యూదాకి తెలియదు, కానీ యూదాకి కోడలవుతుందని యెహోవాకి తెలుసు కదా. మరి ఆయన చూస్తున్నాడు కదా. ఆయన ఈ కార్యాన్ని కూడా యూదా చేస్తూ ఉంటే తను చూస్తూ ఉన్నాడు. ఇలాగా అనేకమైనటువంటి తప్పులు ఈ bible గ్రంథంలో వ్రాయబడి ఉన్నాయి. ఆదికాండము ముప్పై ఎనిమిదవ అధ్యాయము పదిహేను నుండి పద్దెనిమిది వరకు చూస్తే అక్కడ యూదా యొక్క ఆ చేసినటువంటి కోడలితో చేసినటువంటి సెక్స్ మీకు కనబడుతుంది. ఆ తర్వాత ఆ కోడలికి ఇద్దరు పిల్లలు కూడా పుడతారు యూదాకి. ఇది ఎంత పెద్ద తప్పు అంటే చాలా పెద్ద తప్పు. మరి ఈ bible దేవుడు చెప్తున్నాడు, కానీ ఎవరైనా ఏదైనా చేస్తూ ఉంటే చూస్తూ ఊరుకుంటున్నాడు. చెప్తున్నా చెప్పినటువంటి వాడు ఏం చేయాలి? ఎవరైనా తప్పు చేస్తూ ఉంటే వారిని సరిచేయాలి కదా, వారిని సరిచేయాలి. మళ్ళీ లేవీకాండంలోనికి వద్దాం రండి. లేవీకాండము పద్దెనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. భార్య బతికి ఉండగా ఆమె చెల్లెల్ని పెళ్లి చేసుకోకూడదు అన్నాడు. మరి యాకోబు తన భార్య అయినటువంటి లేయా చెల్లెలు రాహేలుని పెళ్లి చేసుకున్నాడు. ఇది ఎప్పుడో ఎప్పుడో ఆది కాండములో జరిగింది కదండి, ఇప్పుడు లేవీ కాండములో కదా ఇప్పుడు మాట్లాడుతున్నది. అంటే ఆది కాండమైనా, నిర్గమకాండమైనా, లేవీ కాండమైనా, సంఖ్యాకాండమైనా, ఏ కాండమైనప్పటికీ కూడా మనకి ఈరోజు ఒక ఆలోచన ఉంటుంది, రేపు మరొక ఆలోచన ఉంటుంది. కానీ మరి దేవుడు అని పిలవబడుతున్నటువంటి bible దేవుడైన యెహోవా ఒక లక్ష సంవత్సరాలైనా ముందైనా వెనకైనా ఆయనకి ఒకే ఆలోచన ఉండకూడదు. భార్య చెల్లెల్ని పెళ్లి చేసుకోకూడదని చెప్పాడంటే ఇంక చేసుకోకూడదంతే, ఆ పనిష్మెంటు ఇవ్వాలి. కానీ bible దేవుడు చెబుతున్నాడు కానీ చేయటం లేదు. రండి మళ్ళీ లేవీకాండంలోనికి వద్దాం. లేవీకాండము పద్దెనిమిదవ అధ్యాయము ఇరవయో వచనాన్ని నేను చదువుతున్నాను. నీ పొరుగువాని భార్యయందు నీ వీర్యస్ఖలనము చేసి ఆమె వలన అపవిత్రత కలుగజేసుకొనకూడదు. అంటే పొరుగువాని భార్యను ఏం చేయకూడదు, పాడు చేయకూడదు అన్నాడు. మరి కొన్ని వచనాలు చూద్దాం రండి ఒకసారి. నిర్గమకాండములోను ద్వితీయోపదేశ కాండములో. నిర్గమకాండము ఇరవయవ అధ్యాయము పదిహేడవ వచనము, ద్వితీయోపదేశకాండము ఐదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనము.
ఏమని ఉన్నదంటే, నీ పొరుగువాని భార్యను ఆశింపకూడదు. పొరుగువాని భార్యను ఆశింపకూడదు అని చెప్పినటువంటి bible దేవుడు దావీదు బెత్షెబాను పాడు చేస్తూ ఉంటే చూస్తూ ఊరుకున్నాడు. దావీదు బెత్షెబా దగ్గరికి కబురు పంపించడం తెలుసు, బెత్షెబా రావడం తెలుసు, ఆమెను పాడు చేయడం తెలుసు, గదిలో పెట్టి రేపు చేశాడు కదా దావీదు. ఇవన్నీ తెలియదా? తెలుసు. మరి పొరుగువాని భార్యను పాడు చేయకూడదు అని అన్నాడు. ఈ మాటలు నిర్గమకాండము ద్వితీయోపదేశకాండములో చెప్పాడు. మరి దావీదు చేసింది ఎక్కడా? సమూయేలు గ్రంథములో కదా. సమూయేలు గ్రంథములో చేసినటువంటి పనే కదా ఇది. దావీదు బెత్షెబాను పాడు చేసింది. మరి బెత్షెబా మంచిదే, తన భర్త అయినటువంటి ఊరియా మంచివాడే, కానీ ఆ కుటుంబము పాడైపోయింది. మరి దావీదుని ఏమన్నా చేశాడంటే ఏమీ చేయలేదు. ఏమీ చేయకపోగా ఏమన్నాడంటే, అపోస్తుల కార్యాలు పదమూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనం, తరువాత అతనిని తొలగించి దావీదును వారికి రాజుగా ఏర్పరిచెను. మరియు ఆయన, నేను యెష్షయి కుమారుడైన దావీదును కనుగొంటిని, అతడు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు, అతడు నా ఉద్దేశములు నెరవేర్చినని అతని గురించి సాక్ష్యం చెప్పాడు. ఒకటి, ఇష్టానుసారుడైన మనుష్యుడంట. రెండు, ఉద్దేశములు నెరవేర్చువాడంట. పొరుగువాని భార్యను ఆశింపకూడదు, పొరుగువాని భార్యను మరి పాడు చేయకూడదని చెప్పినటువంటి bible దేవుడు దావీదు బెత్షెబాను పాడు చేస్తూ ఉంటే మరి చూస్తూ ఊరుకున్నాడు. అతనికి ఎటువంటి మరి శిక్ష విధించలేదు. అది సరికదా ఏమన్నాడంటే, ఇష్టానుసారుడైన మనుష్యుడు నా ఉద్దేశాలన్నీ నెరవేర్చువాడు అన్నాడు. లేవీకాండము ఇరవై అధ్యాయము పదో వచనములో, పరుని భార్యతో వ్యభిచరించువానికి అనగా తన పొరుగువాని భార్యతో వ్యభిచరించువానికి మరణశిక్ష విధించాలి అన్నాడు. మరి దావీదు పొరుగువాని భార్యతో సెక్స్ చేశాడు, మరి మరణశిక్ష ఎక్కడ విధించాడు? విధించలేదు. మరొక వచనాన్ని చూద్దామా? సామెతల గ్రంథము ఆరవ అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం, తన పొరుగువాని భార్యను కూడువాడు నాశనమవును. పొరుగువాని భార్యను కూడితే మరణశిక్ష విధించాలి, నాశనమైపోవాలి. ఈ రెండు కూడా దావీదు జీవితంలో జరగలేదు. చాలామంది bible పండితులు ఏమంటారంటే, దావీదుని శిక్షించాడండి, మానసికంగా శిక్షించాడండి అంటారు.
శారీరకంగా చేసినటువంటి పనులకి మానసికంగా శిక్షించడం ఏంటండి? శారీరకంగా చేశాడు కాబట్టి శారీరకంగానే శిక్షించాలి. చూడండి, తన కూతురు శారీరకంగా పాడైపోయింది. దావీదు కొడుకులు పగలతో, ప్రతీకారాలతో, కక్షలతో కొట్టుకుని చచ్చారు. ఇవన్నీ కూడా అసలు ఎవడు తప్పు చేస్తే వాడికే వెయ్యాలి శిక్ష. ఎవడో తప్పు చేస్తే ఇంకోటికి వేయటం కాదు, ఎవడు తప్పు చేస్తే వాడికే శిక్ష వేయాలి. చెప్తున్నాడు ఇలా చేయకూడదని, అలా చేస్తుంటే చూస్తూ ఊరుకున్నాడు. క్రొత్త నిబంధనలో సంఘములో ఒకడు తండ్రి భార్యను ఉంచుకున్నాడంట. చూద్దాం రండి, వాక్యాన్ని చదువుదాం. అపోస్తుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము మొదటి వచనము, పేజీ నెంబరు నూట నలభై ఎనిమిది. మీలో జారత్వమున్నదని వదంతి కలదు, మీలో ఒకడు తన తండ్రి భార్యను ఉంచుకున్నాడంట. ఏమన్నా ఎంత అన్యాయం అండి, ఎంత దారుణం అండి. తండ్రి భార్యను ఉంచుకున్నాడంట. మరి ఆయన ఏమన్నా చేశాడా? ఆయన ఏం చేయలేదు. ఓ భార్యాభర్తలు ఇద్దరండి పొలం అమ్ముకుని ఏదో కొంచెం డబ్బులు దాచుకుంటే వాళ్ళని చంపించేశాడు. అదే అపోస్తుల కార్యాలు ఐదో అధ్యాయంలో ఉంటుంది. అననీయ సప్పీరాలు వాళ్ళు చేసింది చిన్న తప్పే కదా, ఏమన్నా పెద్ద తప్పు ఏమన్నా చేశారా? ఏదో కొంత దాచుకున్నారంతే. పట్టుకొచ్చి పేతురు పాదాల దగ్గర పెడితే ఇంతకే అమ్మారంటే ఇంతకే అమ్మామంటే వెంటనే పడిపోయి చచ్చిపోయారు అక్కడ. అది పెద్ద తప్ప? మరి ఎన్ని తప్పులు లేవండి bible లో. ఆది కాండము మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు చాలా తప్పులున్నాయి. ఆ తప్పులన్నీ కూడా bible దేవునికి తప్పులుగా మరి కనిపించలేదేమో. చూడండి, మరొక వచనాన్ని చదువుదాం. లేవీ కాండము ఇరవయవ అధ్యాయము పదకొండవ వచనం. తన తండ్రి భార్యతో శయనించువాడు ఏం చేయాలంట? మరణశిక్ష పొందాలంట. దావీదు యొక్క భార్యతో దావీదు కొడుకైనటువంటి అబ్షాలోము మరి పాడు చేశాడు, ఈయన పాడు చేయించాడు. మరి మరణశిక్ష ఎక్కడ పడింది? ఎక్కడో పారిపోతూ ఉంటే యోవాబుకి నష్టం చేశాడని, తన యొక్క యవల చేలు తగ తగలెట్టేశాడని, యోవాబుకి అబ్షాలోము మీద ఉన్నటువంటి పగ చొప్పున వాడు ఏం చేశాడంటే వీడికి వీడి ప్రాణాలు తీయడానికి ప్రయత్నం చేశాడు. మస్తకి వృక్షానికి తగులుకుని ఊరు చచ్చాడు. ఇక్కడ అలా ఎక్కడ చంపాలి? తల్లిని పాడు చేస్తే చంపాలనుకున్నవాడు అసలు ఆ పని చేయడానికి ఒప్పుకోకూడదు కదా, ఆ పని చేయడానికి ఒప్పుకోకూడదు. కానీ ఈయన దగ్గరుండి చేయించినట్లుగా మనము సమూయేలు గ్రంథంలో చూస్తూ ఉన్నాం.
ఏమండి, లేవీకాండంలో మరొక వచనము, లేవీకాండము ఇరవయవ అధ్యాయము పన్నెండవ వచనం. ఒకడు తన కోడలితో శయనించిన ఎడల వారిద్దరికీ మరణశిక్ష విధించాలి. మరి యూదా తన కోడలితో శయనించాడు. మరి నిజంగా వాళ్ళిద్దరిని అక్కడే చంపేయాలి. ఆ యూదా గోత్రములో నుండి లోకరక్షకుడైన యెహోవా యేసుని పంపించాడు. ఎంత అన్యాయమండి! ఐగుప్తు దేశపు ఆచారాలు, కనాను దేశపు ఆచారాలు మీరు చెయ్యకూడదు, జాగ్రత్తగా ఉండాలని చెప్పినటువంటి వాడు మరి ఇశ్రాయేలు ప్రజలు ఎన్ని రకాల తప్పులు చేస్తూ ఉంటే, ఎన్ని రకాల తప్పులు చేస్తూ ఉంటే ఆయన చూస్తూ ఊరుకున్నాడు. ఇక్కడ ఒక మాట అంటాడండి, విచిత్రమైన మాట. ఏమిటా మాట అంటే, లేవీకాండము ఇరవయో అధ్యాయము పన్నెండో వచనములో ఏమనంటాడంటే, ఒకడు తన కోడలితో శయనించిన ఎడల వారిద్దరికీ మరణశిక్ష విధింపవలెను, వారు వరసలు తప్పిరి. ఏం చేశారంట? వరసలు తప్పారంట. ఇది చాలా విచిత్రమైన మాట అండి bible దేవుడికి. అసలు వరసలు అనేటటువంటి మాట అసలు ఆయన అనకూడదు. ఎందుకంటే ఏ వరస, ఎవరెవరికి ఏ వరస ఉందని ఈ భూమి మీద ఒక మనుషుని నుండి అనేక మంది ప్రజలను పుట్టించానని చెప్పుకుంటాడు కదా. మరి ఒకని నుండే, ఆదాము నుండి, ఆదాములో నుండి అవ్వను తీసి వాళ్ళిద్దరికీ పుట్టినటువంటి బిడ్డల ద్వారాగా మరి ఇన్ని కోట్ల ప్రజానీకము ఈ భూమి మీద ఉన్నారని చెప్తూ ఉంటాడు కదా. మరి వాళ్ళంతా వరసలతోటే మరి పుట్టారంటారా మొట్టమొదటి ఆది కాలంలో? చాలా విచిత్రం కదండి ఈ మాట, వరసలు తప్పారనేటటువంటి మాట చాలా విచిత్రమైన మాట bible దేవుడు మాట్లాడాడు. కాబట్టి మరి ఈ కార్యక్రమాన్ని చూసినటువంటి మరి ప్రజలారా, క్రైస్తవులారా, క్రైస్తవ వేతరులారా, హిందూ బంధువులారా, మీరు జాగ్రత్తగా గమనించండి. మరి చర్చికి వెళుతున్నటువంటి క్రైస్తవులారా, మీరు bible మరి చదవండి, ఇందులో ఉన్నటువంటి తప్పులను గమనించండి, మీ పాస్టర్లను ప్రశ్నించండి. నూతనంగా చర్చికి వెళ్ళాలి అని అనుకుంటున్నటువంటి వారు ముందు bible చదవండి, ఆ తర్వాత చర్చికి వెళ్ళాలా వద్దా అనేది మీరు నిర్ణయం తీసుకోండి. ఈ రెండు పుస్తకాలను చదవండి, ఇంకా అనేకమైన సంగతులు ఈ పుస్తకాలలో నుండి మీరు తెలుసుకుంటారు. ఇంతటితో ఈ కార్యక్రమాన్ని ముగిస్తూ ఉన్నాను. అందరికీ నమస్కారం. జై శ్రీరామ్. భారత్ మాతాకి జై.